హాయ్ వెల్కమ్ టు రియల్ ఎస్టేట్ ఛానల్ ముఖ్యమంత్రి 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 గారు అయిన మొదటి రోజు నుంచి రెండవ రోజే మూడవ రోజే మన చెప్పిన కార్యక్రమాలతో చెప్పిన ప్రణాళిక మహాలక్ష్మి కార్యక్రమంగానో దాదాపు నేటికి సమ్మక్క సారక జాతర మొదలవుతుంది ఇరవై కోట్ల మంది మహిళలు ఉచితంగా బస్సులలో ప్రయాణం చేసే విధంగా చెప్పిన మాట కట్టుబడి వీరు ముఖ్యమంత్రిగా వారు వారితో పాటు మంత్రులుగా మేము వేదికపోయిన మా ఎమ్మెల్యేలు అందరూ వారి నాయకత్వంలో ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో టీమ్గా పనిచేస్తూ చెప్పిన ప్రతి కార్యక్రమాన్ని రాహుల్ గాంధీ గారు సోనియా గాంధీ గారు కర్రే గారు ఇచ్చిన మాటని నిజం చేస్తూ ముందుకు పోతామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ మొట్టమొదటిసారి వచ్చిన సందర్భంగా వెనుకబడ్డ ప్రాంతమైన కొడంగల్లో ఇవాళ నాలుగు వేల నాలుగు వందల కార్య రూపాయ కోట్ల రూపాయలతోని ఇవాళ అభివృద్ధి పనులు చేసుకుంటున్నాం మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించాలి వారు శాసనసభలో ఎమ్మెల్యేగా తెలంగాణ కోసం ఆ రోజు గవర్నర్ ప్రసంగంలో ఆ రోజు అందరం కలిసి ఏ విధంగా కొట్టాలని చూసాం తెలంగాణ వచ్చిన తర్వాత ప్రతిపక్ష ఎమ్మెల్యే అయినంత మాత్రాడా ఇవాళ కొడంగల్ పదిహేను నెలలో ఎట్లుందో అదే విధంగా ఉన్నది ఇవాళ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం రావడం ఇయాల మీ రూపురేఖలు మార్చే విధంగా కొడంగల్ మత్తల్ నారాయణపేట సంబంధించిన లిఫ్ట్ ఇరిగేషనే కాదు రోడ్స్ సంబంధించిన మా శాఖ నుంచి కూడా నాలుగు వందల కోట్ల పైన చూడని ఇలా డబుల్ రోడ్ వేసే కార్యక్రమం కానీ ఇంకా మిగిలిపోయిన వైద్య కళాశాల కానీ ఇవన్నీ చేసుకుంటున్నాం మన దురదృష్టమైందంటే పది సంవత్సరాలు తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇలా గజ్బేల్ సిరిసిల్లా సిద్దిపేటకే అభివృద్ధిగా నోచుకుని తప్ప ముఖ్యంగా మహబూనర్ లాంటి వెనకబడ్డ జిల్లా నల్గొండ జిల్లా ఫ్లోరైడు ముట్టుకుంటే భయం నీళ్లు తాగాలంటే భయం అలాంటి జిల్లాను పక్కన పెట్టిండు కానీ మన ముఖ్యమంత్రి గారు వచ్చిన మొదటి రోజుకెళ్ళి మూసి మూసి అనుకుంటా ఎక్కడ మాట్లాడాలన్న దాన్ని ప్రక్షాళన చేయాలి హైదరాబాద్ సికింద్రాబాద్తో పాటు నల్గొండ జిల్లాలో లక్షలాది మంది రకరకాల రోగాలతో ఇవాళ ఇబ్బందులు పడుతున్నారు చనిపోతున్నారు అని చెప్పి ఇలా మూసి ప్రక్షాళనకు నడుము కట్టి ఇలా కార్యచర్య తీసుకొని ముందుకు పోతున్నావు అందుకనే కేసీఆర్ గారు నడుస్తుంది ఇలా ఆరు లక్షల కోట్లు అప్పు చేసి కమిషన్లు వచ్చే కాళేశ్వరం కట్టి మూడు నెలలు మూడేళ్ళకే ఇలా మేడిగేట బ్యారేజ్ కట్టి లక్షల కోట్లు సంపాదించిన తప్ప ఎప్పుడన్నా మూసి మీద ఆలోచించడవా ఒక్కసారి కేసీఆర్ హరీష్ కేటీఆర్ ఆలోచించుకోవాలి సిగ్గు లేకుండా రేపటికెళ్ళి మొదలు పెడతారంట పోరు పాట అంటే గురించి పోరు పాట మొదలు పెడతారంట ఇవాళ క్రిష్టానది నీళ్ళు ఎవరు రాసిచ్చింది మీరు జగన్మోహన్ రెడ్డితో కుంభకాయ రాసిచ్చింది ఎవరు ఇవన్నీ కూడా టీవీలో చూసిను ఇవాళ రేవంత్ రెడ్డి గారు మన గౌరవ ముఖ్యమంత్రి గారిని ఎదుర్కోలేక బొక్కలి అని చెప్పి నాటకాలు ఆడి అసెంబ్లీ ఇంట్లో కూర్చున్నాడు తప్ప అసెంబ్లీకి వచ్చే ధైర్యం చేయలే అసెంబ్లీకి వచ్చి మన ముఖ్యమంత్రి గారితో ఎదురుగా మాట్లాడగలుగుతాడా అంత తెలివి ఉంది ఆయనకు ఆయనకు తెలివి లేదు ఆయన చెప్పుకుంటే ఆయనే నేనే చీఫ్ ఇంజనీర్ని నేనే ముఖ్యమంత్రిని ప్రపంచంలో అద్భుతం సృష్టిస్తా ఉంటే అది కుప్ప కూలిపోయింది అద్భుతం పోయింది అది పోయింది పదైపోగానే పోంగానే బొక్కలు ఎగి పడ్డాడు ఇక ఆయన వచ్చి రేవంత్ రెడ్డి గారితో కొట్లాడాలని ముఖం లేక హరీష్ రావు ముందు పెడతాడు హరీష్ రావు దగ్గర ఏమున్నది ఆయన చేస్తాడు ఇంట్లో ఉంటాడా ఈ రోజు పైసలు వర్కులు ఇస్తే ఆయన దగ్గర కమిషన్ తీసుకొచ్చి ఇలా చెప్పాలి ఆయన బరి ఆయనతో మాట్లాడాలి అందుకనే సోదరులారా మన కేటీఆర్ గారు కూడా ఒకసారి ఒక మాట అన్నాడు రేవంత్ రెడ్డి గారు మా కేసీఆర్ కాలి గోటికి సరిపోరంటే తెల్లారి నేను ఒక మాట అన్నా కేసీఆర్ గారు కాంగ్రెస్ టీడీపీ పుణ్యవాణి మంత్రి డిప్యూటీ స్పీకర్ అయితే నువ్వు బట్టాబాటి ఎనభై ఓట్లతో ఎమ్మెల్యేగా అయినావు మా జడ్చర్లకు వెళ్ళి మన మిడ్చి వెళ్ళి ఇండిపెండెంట్ జడ్పీటీసీగా ఇండిపెండెంట్ ఎమ్మెల్సీగా ఎమ్మెల్యేగా ఈరోజు సొంతంగా ముఖ్యమంత్రి అయినరు నీ కుటుంబం మొత్తం కూడా ఇవాళ మా రేవంత్ రెడ్డి మా ముఖ్యమంత్రి గారి ఏడమ గారి గోటి కూడా సరిపోరే మాట చెప్పినా అందుకే సోదరులారా మీ అందరికీ కూడా ఒకటే చెప్తున్నాం తప్పకుండా ఈ రోజు మేము ముఖ్యమంత్రి గారి నాయకంలో టీమిగా పనిచేస్తూ పన్నెండు పదమూడు స్థానాలు గెలిపించి సోనియా గాంధీకి కానుకగా ఇచ్చడానికి మీరందరూ కూడా నడుము కట్టాలి అందరు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం వాళ్ళలాగా తొందరలాగా లేదు ఇలా ప్రతి విషయంలో ఆలోచించి నిర్ణయం తీసుకుంటున్నాం మనం మన ముఖ్యమంత్రి గారు ఏ విషయంలో నాకు ఒకటే చెప్పిండు ఇవాళ ఔటర్ రింగ్ రోడ్తో ఇవాళ హైదరాబాద్లో ఎయిర్పోర్ట్ మనమే కట్టడం రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఔటర్ రింగ్ రోడ్ మనమే ఇష్టం పీవి నర్సరావు ఎక్స్ప్రెస్ వే చేసాం అందుకేనే ఇయాల పెద్ద పెద్ద కంపెనీలు వచ్చి లక్షల మంది ఉద్యోగాలు వచ్చిన ఐటీ ఉద్యోగులు అన్నారు నువ్వు ఎట్లనే చేసి ఆర్ రోడ్ గురించి మొత్తం పూర్తి చేస్తే అదొక హైదరాబాద్ గేమ్ చేంజర్ అయితే ఇది సూపర్ గేమ్ చేంజర్ గా డెబ్బై శాతం తెలంగాణ ఆ రోడ్డుతో మన తెలంగాణ ముఖ చిత్రం మారిపోద్దని చెప్పి నువ్వు అందుకే నేను గడ్కర్ గారిని కలిసిన అన్ని ఒప్పించుకున్నాం ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో త్వరలోనే టెండర్లు పిలిపించి రీజనల్ రింక్ రోడ్ కూడా పూర్తి చేస్తామని వచ్చే మూడు నాలుగు సంవత్సరాలు దాన్ని కూడా పూర్తి చేసి తెలంగాణ అభివృద్ధిలో ఉండం ఈసారి అరవై నాలుగు సీట్లే కాదు వచ్చేసారి నూట ఇరవై నాలుగు సీట్లు రావాలి సీట్లు పెరిగితే నిన్నమన్నా కిషన్ రెడ్డి గారు అంటున్న ఒక మాట అయ్యా పేపర్లో చూసిన ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎక్కువ ఉన్నదని కిషన్ రెడ్డి ఐదేళ్ళు కేంద్ర మంత్రిగా వంద రూపాయలు తెచ్చుకున్నవారి సికింద్రాబాద్ పార్లమెంటుకు నువ్వు చేతగారి మినిస్టరు మూసీ గురించి ఆలోచించినవా కేంద్ర ప్రభుత్వం నీ చేతుల్లో ఉన్నది నీ మోడీ గారు నవాబి గంగాని నలభై వేల కోట్లు బట్టి గంగా నది శుద్ధి చేస్తే నీ మూసి క్లీన్ చేసుకునే బుద్ధి లేదు ఆఖరికి ఎందుకు అడిగిన అంటే మా గోదా భోదగిరి కిల్లా మీద రోపే గతానికి కేసీఆర్ గారు యాభై కోట్లు టెండర్ ఇచ్చి ఆయన మోసం చేసి నువ్వు ఒక రెండు వందల కోట్లు తీయవాయా టూరిజం మినిస్టర్ అని చెప్పి మూడు సార్లు తిరిగి గంట సేపు బదులాడితే నాలుగేళ్ళు లేని తప్ప రెండు వందల కోట్లు ఆయన మాట్లాడుతున్నాడు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఎక్కువ రోజులు ఉండదని వాళ్ళు భ్రమలు వంతున్నారు టీఆర్ఎస్ పై బీఆర్ఎస్ పై ఆ పార్టీ గతమైంది బీజేపీ అనేది ఉండనే ఉండదు ఉండేది ఒకే ఒక పార్టీ కాంగ్రెస్ పార్టీ అది ఆ పది సంవత్సరాలు ఇది ఇరవై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చిన పార్టీ అధికారంలో ఉంటాం మీ అందరికీ ఒకటే కోరుతున్నాం వాళ్ళ తొందర లేకుండా ప్రతి ఒక్క పేదవానికి చదువు ఉండాలని ఇలా బడ్జెట్లో ఇయాల మీరు చూసినా ఎక్కడ లేని విధంగా పది శాతం ఇవాళ బడ్జెట్లో విద్యాశాఖ కేటాయించి పేదవారికి చదువు అందించాలని ఇవాళ టీచర్ రిక్రూట్మెంట్ కానీ ఇలాంటి కార్యక్రమాలు తీసుకొని పోతున్నాం అందుకనే నాకంటే ఎక్కువ మీరందరూ ఎదురుతున్న మీ ప్రియతమ నాయకుడు మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు మాట్లాడతారు మేము ఒక్కటే చెప్తున్నాం మీ పార్లమెంట్ మీ పార్లమెంట్ పరిధిలో మన కొడంగల్లో మీ ఒక్క ముఖ్యమంత్రి మొదటి రాకతోనే ఐదు వేల కోట్లు తెచ్చుకున్నావు అరవై డెబ్బై వేల లీడ్ మళ్ళీ మళ్ళొక ఐదు వేల కోట్లు వస్తాయి అందుకని అరవై డెబ్బై వేల మెజార్టీ తీసుకొచ్చి మీ పార్లమెంట్ మీ ముఖ్యమంత్రికి మన ముఖ్యమంత్రికి మేమందరం అండగా ఉంటాం కొడంగలతో పాటు తెలంగాణ ప్రజలందరూ కూడా అండగా ఉంటూ ముందు పోదామని తెలియజేసుకుంటూ మరొకసారి గౌరవ ముఖ్యమంత్రి గారు వెంబడి మొదటిసారి కొడంగల్ పేరుంటున్నాం రోజు ఇరవై ఏళ్ళకెళ్ళి ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు పేరు ఎప్పుడుంటాం కాబట్టి అని అలా மாகு மா ரோட்ல சாக்கக்கேல் நிதுலிவோடம் வார் நான் அவாரிந்திரம்